V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
నిరుపేదలను ఆదుకోవటమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో ఇరవై ఎనిమిది మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పదిహేను లక్షల తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. ఒక్కొక్కరిని దగ్గరకు పిలిచి ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని అడిగి తెలుసుకుని కుశల ప్రశ్నలు వేశారు. అనంతరం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని హితవు పలికారు. ఇప్పటి వరకు మూడు వందల నాలుగు మంది లబ్ధిదారులకు మూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సహాయం చేయడం జరిగిందని మంత్రి మనోహర్ చెప్పారు.
ఈ ఉమ్మడి ప్రభుత్వం మాకెంతో సేవ చేసింది. మా మాకు చాలా సహాయం చేశారు. మేము గుండె ఆపరేషన్ చేయించుకున్నాం, నాకు సహాయం చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మాకు ఫండ్ కూడా ఇప్పించారు. చాలా సంతోషంగా ఉంది. మనోహర్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
కోపల్లె వల్లభనేని భాస్కర్రావు. నాకు క్యాన్సర్ జబ్బు వచ్చింది. దాన్ని బట్టి ఎమ్మెల్యే గారికి పెడితే లక్ష ఐదు ఐదు వేలు ఇచ్చారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మన తెనాలి నియోజకవర్గంలో ఎవరైతే పాపం మెడికల్ ట్రీట్మెంట్ కోసం కష్టపడిన డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఆ కుటుంబాలని ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి రాష్ట్ర వ్యాప్తంగా మేము చేస్తున్న కార్యక్రమంలో భాగంగా తెనాలి నియోజకవర్గంలో ఈ రోజున ఇరవై ఎనిమిది మందికి ఈ చెక్కులు ఇవ్వడం జరిగింది. దీంతో ఒక విధంగా చెప్పాలంటే ప్రజలందరికీ ఇంకా ఈ కార్యక్రమం గురించి తెలిసే విధంగా వాళ్ళు కూడా ఖర్చు పెట్టుకున్న నిధులకి కొంతవరకు వెసులుబాటు ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా మేము చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మూడు వందల నాలుగు మందికి తెనాలి నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈ రోజుకి మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు మనం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వీళ్ళందరికీ కూడా అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా గతంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే దాని ఖర్చులు భరించే విధంగా, ఏ హాస్పిటల్ అయినా వాళ్ళు వైద్య సేవలు చేసుకునే విధంగా, అక్కడున్న వివిధ సౌకర్యాలు లేదా వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్, స్పెషాలిటీ హాస్పిటల్స్ వీటన్నింటినీ కూడా ఒక పెద్ద ప్రోగ్రామ్గా మన కూటమి ప్రభుత్వం చేపట్టబోతోంది. దానికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రజలు కూడా దయచేసి ప్రభుత్వం చేస్తున్న ఈ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్న ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మీకు అందిస్తున్న ఈ ఆర్థిక సహాయాన్ని ఎవరైతే వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడ్డారో తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. మా వంతు మేము మీకు సహకారం అందించి శాంక్షన్ చేపిస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.